మానవ చాతుర్యం మన జాతికి ఆకాశాన్ని కూడా జయించేలా చేసింది. విమానాలు క్రమం తప్పకుండా ఆకాశంలో తిరుగుతుంటాయి. విమానాశ్రయాల వాణిజ్యం మరియు ప్రయాణాన్ని సులభం చేసే కార్యకలాపాల కేంద్రాలు. విమానాశ్రయాల నిర్వహణకు మాత్రమే కాకుండా నిర్మించడానికి కూడా చాలా ప్రణాళిక అవసరం. విమానాశ్రయం యొక్క స్థానం దాని వినియోగం మరియు దీర్ఘాయువును నిర్ణయించడంలో కీలకమైనది. అయితే కొన్ని విమానాశ్రయాలు వాటి ఆచూకీ విషయానికి వస్తే అవి వాటి గుర్తింపును కోల్పోతాయి. ఇక అందుకు జపాన్ యొక్క మునిగిపోతున్న విమానాశ్రయమైన Kansai విమానాశ్రయమే ఉదాహరణ. ఇక ఈ విమానాశ్రయ సదుపాయం ఈ ప్రాంతానికి కీలకమైనప్పటికీ ఇది త్వరలో అలల కింద అదృశ్యమవుతుంది. ఇక Kansai విమానాశ్రయ నిర్మాణం మరియు దీని ప్రస్తుత పరిస్థితికి దారితీసిన కారణాలేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. జపాన్లో ఉన్న ఈ మునిగిపోతున్న విమానాశ్రయం ప్రపంచంలోనే అత్యంత ప్రత్యేకమైన విమానాశ్రయాలలో ఒకటి. సెప్టెంబర్ 4, 1994న Kansai అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ప్రారంభించారు. ఒసాకాకు నైరుతి దిశలో ఒసాకా బేలోని రెండు కృత్రిమ ద్వీపాలపై నిర్మించిన ప్రైవేట్ సౌకర్యం. ఇక ఆ రోజుల్లో ఆ నగరం యొక్క విమానాశ్రయం చాలా చిన్నదిగా ఉండేది. దీని ఫలితంగా టోక్యోకు ఈ ప్రాంతం వాణిజ్య అవకాశాలను కోల్పోయింది. ఇక భూభాగం మరియు నివాస ప్రాంతాల ఉనికి కారణంగా ఆ సమయంలో ఒసాకాలో విమానాశ్రయాన్ని నిర్మించడానికి స్థలం లేకపోవడంతో ఇంజనీర్లు విమానాశ్రయాన్ని సముద్రంలో కట్టాలని ప్లాన్ చేశారు. ఇక అలా సముద్రం నుండి భూమిని తిరిగి పొందడం 1987లో ప్రారంభమైంది. ఇది సముద్రపు అడుగు భాగంలో ఇసుకను వేయడం మరియు దట్టమైన పునాది సృష్టించడానికి ఇసుకతో నింపబడి దాదాపు 2.2 మిలియన్ల నిలువు పైపులను ఏర్పాటు చేయడం ద్వారా ప్రారంభమైంది. ఇక విమానాశ్రయం యొక్క మొదటి సగమైన ఒక రన్వే ఒక ద్వీపంలో 1994లో పనిచేయడం ప్రారంభించింది. ఇక రెండో రన్వే 2007లో కృత్రిమంగా నిర్మించిన రెండో ద్వీపంలో ప్రారంభించబడింది. ఇక నీటి మీద వంతెన ఒసాకాలోని రింకు టౌన్తో విమానాశ్రయాన్ని అనుసంధానించబడింది. ఇక ఈ ప్రాజెక్ట్ దాదాపు $20 బిలియన్ సముద్ర మట్టానికి 13 అడుగుల ఎత్తులో దాదాపు 50 సంవత్సరాల పాటు స్థిరంగా ఉండేందుకు అంచనా వేయబడింది. కానీ ప్రస్తుతం మునిగిపోతున్న ఈ జపాన్ విమానాశ్రయం ఆశించిన విధంగా నిలవలేకపోయింది. కేవలం 6 ఏళ్లలో క్లిష్టమైన స్థాయికి చేరుకుంది. $148 మిలియన్ నిర్మించిన సముద్రపు గోడ దాని మునిగిపోవడాన్ని పొడిగించడంలో పెద్దగా సహాయం చేయలేదు. ఇక విమానాశ్రయం యొక్క ప్రధాన సమస్య మరియు దాని వేగవంతమైన మునిగిపోవడానికి కారణం స్థిరత్వమైన పునాది లేకపోవడమే. అయితే విమానాశ్రయం దిగువ ఉంచబడిన హైడ్రాలిక్ జాక్లను జోడించిన 900 మద్దతు నిలువు వరుసలు స్థిరీకరణ ప్రక్రియను నియంత్రిస్తాయి. ఇక ఇలా మునిగిపోయే రేటును తగ్గించే ప్రయత్నాలలో హైడ్రాలిక్ సిస్టంల కింద అదనపు ఇనుప పలకలను ఉంచడం జరిగింది. కానీ అది ఏమాత్రం ఫలించలేదు. ఇక జపాన్ ఇంజనీర్లను టెన్షన్ పెట్టే విషయం కేవలం విమానాశ్రయం మునిగిపోయే వేగం మాత్రమే కాదు, ఇది ఎంత అసమానంగా సంభవిస్తుందో అనేది కూడా ఊహించలేనిది. ఇక ఇంజనీర్లు 900 సపోర్ట్ కాలంలలో ప్రతి దానిలో మీటర్లను సంభవిస్తూ టిల్ట్ను లెక్కించి దానికి అనుగుణంగా హైడ్రాలిక్లను సర్దుబాటు చేశారు. ఇక Kansai విమానాశ్రయం కూడా ప్రకృతి వైపరీత్యాలు మరియు సముద్రపు తుఫాన్లకు గురవుతుంది. 1995లో ఈ విమానాశ్రయం గ్రేట్ హాన్షిన్ భూకంపాన్ని భరించింది మరియు 2018లో తుఫాన్ కారణంగా సముద్రపు నీరు రన్వేపైకి చేరింది. ఇక ఈ విమానాశ్రయం నిర్మాణం పూర్తయినప్పటి నుండి 38 అడుగులు మునిగిపోయింది. ఇక ఇది ఇలానే ఉంటే 2050 నాటికి ఇది సముద్ర మట్టానికి దిగువన ఉండొచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇది కార్యకలాపాలు ప్రారంభించినప్పటి నుండి Kansai అంతర్జాతీయ విమానాశ్రయం ఒసాకా ప్రాంతానికి ప్రయాణ మరియు వాణిజ్య కేంద్రంగా మారింది. ప్రస్తుత ఒసాకా విమానాశ్రయంలో స్థలం లేకపోవడంతో టోక్యోకు దారి మళ్లించబడిన వాణిజ్య అవకాశాలను ఆకర్షించడం విమానాశ్రయం యొక్క ఉద్దేశం. ఇక ఈ విమానాశ్రయం ఇప్పుడు నిప్పాన్ ఎయిర్వేస్, జపాన్ ఎయిర్లైన్స్ మరియు నిప్పాన్ కార్గో ఎయిర్లైన్స్ వంటి ప్రధాన ఆసియా విమానయాన సంస్థలకు కీలకమైన స్టాప్గా పనిచేస్తుంది. ఇక 20 మిలియన్లకు పైగా వార్షిక సందర్శకులతో Kansai విమానాశ్రయం ఆసియాలో అత్యంత రద్దీగా ఉండే విమానాశ్రయాలలో ఒకటిగా ఉంది. ఇక ఒసాకా జపాన్ యొక్క మూడవ అతిపెద్ద నగరం. ఇది Kansai విమానాశ్రయం మునిగిపోవడం వెనుక ఒత్తిడి సమస్యను మరింత విస్తరిస్తుంది. దాని మునిగిపోయే అనూహ్య స్వభావం అనివార్యమైన వాటిని వాయిదా పడేలా చేసి పనిని అడ్డుకుంటుంది. ఇక 2056 నాటికి విమానాశ్రయం సముద్ర మట్టానికి దిగువన ఉంటుందని చాలామంది నిపుణులు అంచనా వేయడంతో ఈ ఐకానిక్ నిర్మాణాన్ని కాపాడేందుకు జపాన్కు ఇది సమయంతో కూడిన పోటీగా మారింది. ఇక జపాన్ దేశం సముద్రంలో విమానాశ్రయాన్ని నిర్మించడంపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి Interesting Facts కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.